అందరికీ నమస్కారం. జీవనయానం శీర్షికలో శ్రీ నమిలే రామ్మోహన్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు ముప్పైవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ రామ్మోహన్ గారికి స్వాగతం.
Thank you sir. అందరికీ welcome, శ్రోతలందరికీ. Rammohan Namile seventy three not out. That is one introduction of mine. And now ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ నేను షేర్ చేసుకున్నది ఏమంటే, ఎవరి ఫ్యామిలీ అయినా కూడా జనరల్గా three to four generations of the people live together. ప్రకృతిలో అది ఇమిడి ఉంది, ప్రకృతిలో అది ఇమిడి ఉంది. సో ఏ ఇంట్లో అయినా కూడా చిన్న మనమలు కానీ పెద్ద మనమలు కానీ వాళ్ళ పేరెంట్స్, పేరెంట్స్ యొక్క పేరెంట్స్, ఇది మనకి నార్మల్గా ఉండే విషయము. రేర్గా ఫోర్త్ జనరేషన్ వాళ్ళు అప్వర్డ్స్ ఉంటారు, ముత్తాత ఉండే అవకాశం ఉంది. సరే, మూడు జనరేషన్లు మనం స్టాండర్డ్గా తీసుకున్నా కూడా మరి రెండు జనరేషన్లు పెట్టి ఉండొచ్చు కదా అంటే, కొన్ని ప్రశ్నలు మనకి మనమే వేసుకునేసి వాటికి ఆన్సర్స్ మనం మనమే రాబట్టుకోవాలి. That will help us a lot. ఇది ఎందుకు ఇచ్చారంటే హ్యాండ్ హోల్డింగ్ అన్న కాన్సెప్ట్ మనం వాడుతుంటాం ఇక్కడ మేనేజ్మెంట్లో. ఎంటర్ప్రైజులు, సెల్ఫ్ ఎంటర్ప్రైజ్ ఉన్నప్పుడు ఆ ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళు ప్రాక్టికల్గా ఒక సిక్స్ మంత్స్ మన ప్రొబేషన్ పీరియడ్ కూడా సంథింగ్ లైక్ హ్యాండ్ హోల్డింగే. ఏ ఉద్యోగంలో కూడా ఒక six months, one year, two years probationary period ఉంటుంది. That is a hand holding period. అంటే చేయి పట్టుకొని నడిపించడం చిన్న పిల్లలని. ఇక్కడ చిన్న పిల్లలు అంటే ఉద్యోగంలో చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి ఆ ఉద్యోగం నుంచి ఏమీ తెలియదు కనుక they hand hold. అలాగే ఓవరాల్ సమాజంలో తీసుకుంటే మనకి మన మీద రెండు జనరేషన్స్ పైన ఎందుకున్నాయంటే మనంతల మనము కంఫర్టబుల్గా, అంటే ఇప్పుడు మనము ఎల్ఐటి లైఫ్ ఇన్ ట్వంటీస్ మాట్లాడుతున్నాము, థర్టీ ఎయిత్ ఏజ్ వచ్చేంత వరకు మనకు సుస్థిరంగా మనది మనము చూసుకోవడానికి, ఇతరులకు కూడా వాళ్ళకు కూడా అవసరమైతే హెల్ప్ చేయడానికి స్తోమత రావడానికి మన పేరెంటల్ కాంట్రిబ్యూషన్ ఉంటుంది, గ్రాండ్ పేరెంట్స్ కాంట్రిబ్యూషన్ కూడా, ఐదర్ డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ. ఇప్పుడున్న న్యూక్లియర్ ఫ్యామిలీస్ కాన్సెప్ట్లో వేర్ తాత నానమ్మ అమ్మమ్మలు they are not with the I mean elderly parents, what we say it's a core family. Core family అంటే wife husband, their minor children. వాడు పెద్దగైతే పెళ్లి చేసుకున్న తర్వాత వాడు వాడు కూడా వీళ్ళ దగ్గర ఉండట్లేదు. That is become the order of the day. It's a D O O or O O D, order of the day.
దానికి మనం ఏమి ఏం చేయలేము. కానీ ఈ వయసు మీరిన సీనియర్ సిటిజన్స్ అంటే అఫీషియల్గా అరవై ఏళ్ళు దాటిన వాళ్ళంతా సీనియర్ సిటిజన్స్, ఎనభై ఏళ్ళు దాటితే very senior citizens, senior citizen and very senior citizens. వాళ్ళకి అనుభవం ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ప్రత్యక్ష చరిత్ర అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు చూసిన విషయాలు మనకు చెప్పగలుగుతారు. ప్రొఫెషనల్గా కానీ సోషల్గా అంటే లైఫ్కి సంబంధించిన ఎక్స్పర్ట్స్ కానీ are are in a particular profession అంటే మీరు ఏ సబ్జెక్ట్ అయినా తీసుకోండి, సబ్జెక్ట్ వైజ్ ప్రొఫెషన్లో కూడా వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బిట్టు లాంటి వాళ్ళు, he's a language expert Telugu లాంగ్వేజ్లో. తెలుగు భాష అభిమానం ఉండే వాళ్ళు ఎవరైనా సరే పరిచయం చేసుకొని వచ్చి ఎప్పుడైనా ఆయనకు కుదిరినప్పుడు ముందే ప్రియర్ అపాయింట్మెంట్ తీసుకుని దేకి స్పెండ్ మంత్లో ఒకసారి ఒక day or what you call hour or two వచ్చి స్పెండ్ చేయొచ్చు. అలా జీవితం చాలా విచిత్రమైందండి. ఎట్లా విచిత్రం అంటే, నేను బేసికల్లీ నేను బ్యాంకర్ అయినా కూడా నేను ఇప్పుడు ఐసిటీస్గా I'm more into life skill training. దానిలో భాగంగానే ఇది మేము చెప్తుంది కూడా దానికి అనుసరించే బిహేవియరల్ స్కిల్స్, లైఫ్ స్కిల్స్ వాటి మీద నాకు ప్యాషన్ ఎక్కువ. అంటే నేను బ్యాంకింగ్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ కూడా అక్కడక్కడ ఆన్లైన్ ఆఫ్లైన్ చెప్తున్నప్పటికీ నాకు ఉండేటువంటి ప్రీతికరమైన మక్కువైన విషయము life skills and behavioural sciences. ఎందుకంటే మనిషి మన కుటుంబంలో మన పెద్దవాళ్ళకి బరువు కాకుండా సమాజానికి బరువు కాకుండా ఒకటి number one, step one. Step two, మనం వేరే వాళ్ళకి ఇతోధికంగా ఎంతో కొంత సేవ చేసేటువంటి కెపాసిటీని మనం పెంచుకోవాలి. సమాజం చెడిపోతే దానివలన ఆ ఆ బరువు బాధ్యత దాని యొక్క రిపర్కషన్ మనకి ఏదో రీతిలో వస్తుంది అనేటువంటి హై అండ్ కామన్ సెన్స్ లోపించకూడదు. We should be with it. ఇక్కడ చెప్పేది ఏంటంటే, నేను కూడా స్వయాన కూడా మా బంధువుల్లో ఎవరన్నా ఎయిటీ ఇయర్స్ అట్లా పైన వాళ్ళు ఉంటే I am very happy to speak to them once in a while over phone. కుదిరితే అటువైపు వెళ్తున్నప్పుడు అదే పనిగా కాకపోయినా కూడా అటు వెళ్తున్నప్పుడు వాళ్ళని కలిసి గంట రెండు గంటలు స్పెండ్ చేసి వస్తాము. ఈ మాట్లాడే పద్ధతిలో క్రమంలో వాళ్ళ దగ్గర నుంచి కొన్ని విషయాలు, వాళ్ళ చిన్నప్పుడు ఎలా ఉండేది సమాజము, ఇప్పుడేం మార్పులు వచ్చాయి అనేది మాట్లాడుతూ వస్తుంటే మన అనుభవానికి అది యాడ్ అవుతుంది. It will be adding to our experience. అయితే మార్పు అనేది కాలములో కాలానుగుణ్యంగా మార్పులు రావడం సహజము. మరి మార్పు ఎవరు తెస్తారు? మార్పు వస్తుందంటే మార్పు తెచ్చేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. మార్పుకి లోను కాకుండా ఉండలేక చాలామంది they fall in line. ఇంగ్లీష్లో వేసే ఫాల్ ఇన్ లైన్.
And who is creating a line? Only certain very top five ten twenty percent వాళ్ళే, ఫైవ్ టెన్ పర్సెంట్ వాళ్ళే they are creating the life. They are all university professors or researchers, scientist, technocrats, social service high end leaders, visionaries. వీళ్ళంతా దారి వేస్తున్నారు, మార్పు తెస్తున్నారు. మార్పు అన్నప్పుడు చేంజ్ ఫర్ బెటర్మెంట్ అనే ఫ్రేజ్ వస్తుంది. మార్పు వస్తుంది, చెడు నుంచి మంచికి కాదు. I mean చెడు నుంచి మంచికి మార్పు రావాలి, మంచి నుంచి చెడుకి రాకూడదు. కానీ ఒక్కొక్కసారి అది కూడా వస్తుంది. ఎథిక్స్ అండ్ వాల్యూస్ అన్న పదం వాడుతుంటాం మనము. ఆర్ ఎథికల్ వాల్యూస్, రెండు కలిపి ఎథికల్ వాల్యూస్. ఎన్ని వాల్యూస్ ఉన్నాయి అంటే ఇది మనకి స్వాట్ అనాలిసిస్ ఇంతకుముందు మనం మాట్లాడాము, దాని కింద ఎవరికి వాళ్ళే ఫిక్స్ చేసుకోవచ్చు. నేను ఇవి ఇవి వాల్యూ కింద పరిగణిస్తాను అనే ఒక important core core ethical values. Core అంటే మోర్ ఇంపార్టెంట్ అనేసి కనీసం ఒక పది, ఎక్కువ కాకపోయినా కూడా ఇది person to person differ difference ఉండొచ్చు. కానీ కొన్ని జనరల్గా కామన్గానే ఉంటాయి, because are we are all humans కాబట్టి అందరికీ కామన్గా వర్తించేవి కూడా మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. ఇండివిజువల్గా కూడా కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు. నేను టైంని రెస్పెక్ట్ చేస్తానండి, మీరు అన్న టైంకి రాకపోతే I will not be okay for me. నేను ఎవరికైనా అపాయింట్మెంట్ ఇస్తే, నేను అంటే నేనే కాదు, ఎవరైనా ఎవరికైనా అపాయింట్మెంట్ ఇస్తే వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తుంటారు అనేటువంటి మనకి ఆ జ్ఞానం ఉండాలి. We should not waste our time, waste their time. మన టైము మనము డిస్టర్బ్ చేసుకునే అధికారం మనకున్నా కూడా అది కూడా మనకు లేదు. In real terms time is a god. టైంకి ఇద్దరు ప్రతినిధి దేవతలు ఉన్నారు, ఒకడు సూర్య భగవానుడు, ఇంకోడు యమకు యముడు. యముడు time keeper with the help of the చిత్రగుప్తుడు. చిత్రగుప్తుడు ఆయన దగ్గర అకౌంటెంట్. ఇవన్నీ ఊహలో అన్నా కూడా కొంత వర్చువల్ రియాలిటీ అంటాము. అంటే it's not exactly real, it's a virtual reality. యమలోకం ఉండకపోవు కాక, యముడు ఉండకపోవు కాక, ఆయన అసిస్టెంట్ చిత్రగుప్తుడు లేకపోయినా పర్వాలేదు. కానీ ఉన్నదనుకుంటే మనకేం నష్టమేం లేదు కదా. ఉన్నదనుకుంటే భయము ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటాము, లేకపోతే ఉండము. That is the difference. దానికి యముడు ఉంటేమి లేకపోతే ఏమి, that is another thing. యముడు టైం కీపర్. మన టైం అయిపోగానే మనకి బ్యాంకుల్లో, నేను బ్యాంకులో పనిచేశాను కాబట్టి బ్యాంకుల్లో డ్యూ డేట్ రిజిస్టర్స్ అని మెయింటైన్ చేస్తారు. D D R, due date register. మన ఎఫ్సి డిపాజిట్ అంటే ఇప్పుడంతా మెకనైజ్ అయిపోయి కంప్యూటర్ సిస్టంలో వస్తుంది, అయినా కూడా సిస్టంలో ఫీడ్ చేయాలి. మనం ఎఫ్డి పెట్టాము టూ ఇయర్స్కి, టూ ఇయర్స్ తర్వాత అంటే ప్రతిరోజు మార్నింగు బ్యాంకులో హెడ్ ఆఫీస్ లెవెల్ నుంచి మొదలుపెట్టి బ్రాంచ్ వరకు కంబైన్డ్గా సిస్టమ్ ఉంటుంది. ఈ రోజు ఎన్ని ఎఫ్డీస్ డ్యూ అవుతున్నాయి ఫర్ పేమెంట్, రీపే పేమెంట్ అంటే రీపేమెంట్, వాపస్ ఇవ్వాలి. కొంతమంది డిపాజిట్స్ వాళ్ళ డ్యూ డేట్ రోజు బ్యాంకుకి రావచ్చు, రాకపోవచ్చు. కానీ వీళ్ళు ఒక వన్ వీక్ బిఫోరే or one day before S M S వస్తుంటాయి, మీరు కూడా గమనించుంటారు బ్యాంక్ నుంచి, your F D is mature today and it is renewed for one year, auto renewal అనేసి. అంటే కొంత బ్యాంకింగ్ పరిజ్ఞానం కూడా అందరికీ ఉండాలనేసి ఈ పాయింట్ యాడ్ చేస్తున్నాను నేను. Auto renewal of the fixed deposit for another one year or the same period, అంటే ఇంతకుముందు త్రీ ఇయర్స్ పెడితే మళ్ళీ త్రీ ఇయర్స్కి అది మనకి ఎస్ఎంఎస్ వస్తే అప్పుడు మనకి తెలుస్తుంది. అంటే ఒక్కోసారి అంత జాగ్రత్తగా ఉండరు. ఎంత జాగ్రత్తగా ఉంటారో డబ్బుల విషయంలో అంటే చాలామంది పాపం ఇన్సూరెన్స్ పాలసీస్ చేసి ప్రీమియం పాలసీ ఎక్కడో పడేసుకుంటారు, ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఫిక్స్డ్ డిపాజిట్ బాండ్లు ఎక్కడో పడేస్తుంటారు, ఎస్బీ పాస్బుక్ కూడా ఒక్కోసారి పడేసుకుంటుంటారు. ఇది పర్టికులర్లీ సీనియర్ సిటిజన్స్కి, వాళ్ళకి వేరే వాళ్ళకి ఇస్తే నమ్మకం ఉండదు, వాళ్ళు జాగ్రత్తగా పెట్టుకోలేరు. అంటే కొన్ని A R P or P A R age related problems ఉంటాయి senior citizens and very senior సిటిజన్స్కి. Age related problems ఒకటి ఇంపార్టెంట్ ప్రాబ్లమ్ is, నేను వాళ్ళ గురించి ఇప్పుడు ఆ లెవెల్కి మనం పోయినప్పుడు ఇంకా డీటెయిల్గా మాట్లాడదాం, కానీ age related problems memory problem is an important thing. మెమరీలో short term memory, long term memory. Short long term memories గుర్తుంటాయి, ఇరవై ఏళ్ళ కింద ఏం జరిగింది, నా చిన్నప్పుడు యాభై ఏళ్ళ కింద గుర్తుండొచ్చు. కానీ మార్నింగ్ ఇందాక స్పెక్స్ ఎక్కడ పెట్టాను, చాలామంది మీరు గమనించుంటారు, స్పెక్స్ ఫేస్ మీదనే ఉండి కళ్ళకి పెట్టి కళ్ళద్దాలు వెతుకుతుంటారు. It happens. అంటే ఇది పెద్ద లాస్ ఆఫ్ మెమరీ కాదు, కానీ అంటే ఇమీడియట్ అటెన్షన్ లేకుండా, ఫోకస్ అటెన్షన్ అది లేకుండా ఇది జరుగుతుంటుంది. సో ఇక్కడ నేను చెప్పొచ్చేది, ఎవరైతే వెరీ సీనియర్ సిటిజన్లు ఇంకో ఐదు పదేళ్ల కన్నా వాళ్ళు ఈ భూమి మీద ఉండే అవకాశం లేదు అనేటువంటి వాళ్ళు మీరు ఒక లిస్ట్ పెట్టుకునేసి వాళ్ళని దర్శించుకొని ఒక నోట్బుక్ పెన్ను ఎంబడి పెట్టుకునేసి వాళ్ళని మీరు ఒక what we say journalist టైప్లో, అంటే వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి అనుకూలంగా you can extract information which may be useful to you in your life. ఇవన్నీ యువకులు చేయాలి. నడివయస్కుల సంగతి తర్వాత మనముల్ల లైఫ్ ఇన్ ట్వంటీస్లో మాట్లాడుతున్నాం కాబట్టి ఇరవై నుంచి ముప్పై మధ్య ఏజ్లో ఉండేవాళ్ళు వాళ్ళకన్నా రెండు జనరేషన్స్ పెద్దవాళ్ళ దగ్గరికి, అంటే హయ్యర్ జనరేషన్ వాళ్ళకి దగ్గరికి ఒకసారి, నెక్స్ట్ ఇమీడియట్లీ హయ్యర్ జనరేషన్ అంటే పేరెంట్స్, పేరెంట్ ఏజ్ ఉన్న వాళ్ళ దగ్గరికి ఒకటి, ఎవరైనా సరే సమాజంలో మన నైబర్హుడ్లో కానీ ప్రొఫెషన్లో కానీ ఎవరైనా మనకి ట్వంటీ టు థర్టీలో ఈ స్టూడెంట్స్కి వాళ్ళ కో స్టూడెంట్ సహ విద్యార్థుల యొక్క పేరెంట్స్ కదా, వాళ్ళని కూడా కలవచ్చు, ఆ పేరెంట్స్ యొక్క పేరెంట్స్ని కలవచ్చు. అల్టిమేట్గా రిలేషన్షిప్ కనెక్టివిటీ ద్వారా రిలేషన్షిప్ పెంచుకొని రైట్ కమ్యూనికేషన్తోని you should be able to extract information that may be useful to us.
ఇది direct information, direct experience we are getting. ఇది కాకుండా ఎడితిరిగి న్యూస్ పేపరు క్రమంగా ఏమాత్రం గ్యాప్ లేకుండా చదువుతుంటే, ఒక టెన్ ఇయర్స్ చదివితే మీ లాంగ్వేజ్ స్కిల్స్ విపరీతంగా ఇంప్రూవ్ అవుతాయి, తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ. అండ్ your general knowledge, మీ బిజినెస్కి, మీ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్లో కూడా ఏమేమి అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంటాయి మీకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ పేయింగ్ గెస్ట్ అంటే కా మారుతున్న కాలాన్ని నేను ఎస్ఎంఎస్ అంటున్నాను, society, market and society and state. State అంటే గవర్నమెంట్, అంటే పాలిటిక్స్ని, సొసైటీని, మార్కెట్ని, పాలిటిక్స్ని. పాలిటిక్స్లో మనకి డైరెక్ట్ ఇంటర్ఫియరెన్స్ ఉన్నా లేదా ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోయినా కూడా ఏమి జరుగుతుంది, దేశంలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది అని ఒక కంట కనిపెట్టాలి. మనం దాంట్లో ఇన్వాల్వ్ అవ్వాల్సిన పని లేదు. But what is happening ultimately we should know which party is doing well. మనం we need not be what you call a fan to any political leader, we need not be fan to any dignitary, cinema actor and anything. You be a fan to yourself. నేను నాకే ఫ్యాను, నాకు నేనే గొప్పవాడిని అంటే అహంకారం కాదు ఇది. I am what I am. నీవు ఎక్కువ అయితే నాకేమి, నీ ఎక్కువ, దాని ప్రకారంగా ఏ చెట్టుకంత గాలి, నాది చిన్న చెట్టు, నా గాలి ఇంతే, నేను ఇంతే. I will try to grow big by by efforts. ఆ దృష్టి ఉండాలి. కానీ ఎవరేదో ఎక్కువ అనేసి మనమేదో తక్కువ అనేటువంటి ఇన్ఫీరియారిటీ ఉండరాదు. కాంప్లెక్స్లో రెండు రకమైన కాంప్లెక్స్లు చెప్తారు. ఇది రెసిడెన్షియల్ కాంప్లెక్స్ కాదు మాట్లాడుతుంది, inferiority complex and superiority complex. Superiority అంటే తనకి తానే, తనకి అంత యోగ్యత లేకపోయినా యోగ్యత కన్నా ఎక్కువ ఉన్నట్టు తనను తాను భావించుకోవడం సుపీరియారిటీ కాంప్లెక్స్. కెపాసిటీ ఉన్నా కూడా నాకు ఇంకా ఏదో లేదో వాళ్ళకన్నా నేను తక్కువ అని అనుకోవడం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. మనకు రెండు రెండు ప్రమాదమే, రెండు ఉండరాదు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే మీకు కాన్ఫిడెన్స్ ఉండదు. You don't have to be inferior. What for why you are inferior? పోనీ ఆ రీజన్ కనుక్కోవాలి, దాన్ని ఏమన్నా ఉంటే you have to fill it up. Superiority లేని డంబము ఇది కూడా ఉండరాదు. చాలామంది నేను గమనిస్తుంటాను, గమ గమనిస్తున్న నా పదం చెప్తున్నప్పుడు we need to be a keen observer in life. Observe చేసి పనికొచ్చే వాటిని ప్రాక్టీస్లో పెట్టుకోవాలి, డైరీలో రాసుకొని. అబ్జర్వ్ చేసి పనికి మాలిన వాటిని వదిలేయాలి. Observation is common to both of them. కానీ ఏది తీసుకోవాలి, ఏది వదిలేయాలి అంటే ఒక వై మోడల్లో తీసుకుంటే కనుక ఈ కింద ఉండే line observation, it applies to all things what we come across. అంటే సి ఫిజికల్ ఐస్తో చూసి మైండ్తోనే అబ్జర్వ్ చేసి పనికొచ్చేవి లెఫ్ట్ సైడ్, పనికొచ్చేవి లెఫ్ట్ సైడ్, పనికి రానివి right side or whatever. Y మోడల్లో పైన వి ఉంటుంది కదా, వీకి కిందికి కొమ్ము కిందికి దించితే it becomes a Y. కానీ కీన్ అబ్జర్వ్ ఉండదు, చాలామంది అబ్జర్వ్ చేయరు. అది అబ్జర్వేషన్ స్కిల్ ఉండడం అనేది కూడా చాలా గొప్ప quality. It adds to your strength, particularly in the people those who are in this L I T, life in twenties వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. Then ఇంకా పోతే డూయింగ్ సెవరల్ థింగ్స్ అంటే నేను ఒక ఆరేడు రకాల పనులు చేయగలను, నాకు ఒక ఆరేడు రకాల స్కిల్స్ ఉన్నాయి అనేది ఒక ఆస్పెక్ట్. మీకు ఆరేడు లేకపోయినా కూడా ఒక ఆల్టర్నేటివ్ ఎంప్లాయ్మెంట్ స్కోప్ ఉండాలి. ఈ జాబుల్లో ఏమవుతుందంటే కొన్ని జాబ్స్, జాబ్ స్కిల్స్ అవి అవుట్డేట్ అవుతాయి. ఈ కంప్యూటర్లు దీంట్లో చాలా ఎక్కువ, అది డిజిటల్ సిస్టమ్స్లో మీరు ఎప్పటికప్పుడు ఎవ్రీ టూ త్రీ ఇయర్స్కి కొత్త పరికరాలు, కొత్త సాఫ్ట్వేర్ వచ్చినప్పుడు you have to adapt yourself to that. Companies కూడా ట్రైనింగ్ ఇస్తాయి కొంతవరకు, కానీ ఇవన్నీ గవర్నమెంట్ జాబ్స్ కాదు కదా. You fit or quit, ఈ పాయింట్ రాసుకోవచ్చు అందరూ. Fit or quit, no mercy. Government ఉద్యోగంలో అటెండెన్స్ అటెండెన్స్ వేస్తే చాలు, అటెండెన్స్లో సంతకము, ఇప్పుడైతే బయోమెట్రిక్ are facial recognition. దీంట్లో పనిచేస్తున్న వాళ్ళు ఏమున్నది అంత పెద్ద what you call అంత మెజర్మెంట్ లేదు. స్వతహాగా ఎథికల్ వాల్యూస్కు కట్టుబడి చేసేవాడు ఉంటే చేస్తుంటాడు, లేకపోతే లేదు. నేను ఎథికల్ వాల్యూ అన్నప్పుడు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఏదైతే వాల్యూ అని సమాజం గౌరవ గౌరవించేదో అనుసరించేదో ఇప్పుడు అది లేకపోవచ్చు. సో చేంజ్ అంటే టైంను బట్టి కూడా వాల్యూ సిస్టమ్ మారుతుంటుంది. అల్టిమేట్గా ఎంత అన్సివిలైజ్డ్ అన్సివిలైజ్డ్ అనే కన్నా పదేళ్ల కింద ఇది లేకుండిందండి అంటే ఇప్పుడు ఉందంతే. Society has accepted it. For example thirty forty years కిందమో divorce rate ఉండే కాదు, డైవర్స్ తీసుకునేవాడు కాదు, భయానికో నయానికో for whatever is the reason. ఇప్పుడు nobody cares. Marriage, immediate divorce, and again if possible remarriage. Society has accepted it by and large. అయినా కొన్ని కుటుంబాల్లో, కొన్ని కొన్ని కమ్యూనిటీస్లో పద్ధతిగా ఉండేవాడు చాలామంది ఉన్నారు. మన నిన్న కూడా ఈ పాయింట్ వచ్చినప్పుడు మీరు ముందే you should do your rehearsals perfectly. మీ మనస్తత్వానికి మీ భావజాలానికి సరిపడిన వధువునో వరువునో ముందే జాగ్రత్త పడి ఎంచుకునేసి ఈ డైవర్స్ వచ్చే స్కోపే ఇవ్వకూడదు. నిప్ ఇన్ బడ్ అంటాం దాన్ని ఇంగ్లీష్లో. అంటే ఏదైనా చెడు విషయం ఉంటే మొదట్లోనే దాన్ని తొక్కేయాలి, ఇది చేయాలి. But anyway, that is another thing.
ఆల్టర్నేట్ స్కిల్స్ ఉందంటే అంటే జీవితంలో మనము దేనికి నిరుత్సాహానికి దానికి లోను కాకూడదు. మనకి రెండే రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి జీవితంలో. ఒకటి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్, ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు కానీ ఇబ్బందులు కానీ ఉంటాయి, నెంబర్ వన్. రెండవది ఎమోషనల్. ఈ ఫైనాన్స్ ఇవి రెండు ఇంటర్చేంజబుల్. డబ్బులు బాగా లేనప్పుడు ప్రెషర్, ఫినాన్షియల్ ప్రెషర్ ఉంటే ఒక్కొక్కసారి చాలా కష్టం. చాలా ఫ్యామిలీస్లో, పర్టికులర్లీ నేను ఎక్కువ అడ్రస్ చేసేది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి, అక్కడి నుంచి డౌన్వర్డ్స్. హై ఇన్కమ్ ఫ్యామిలీ వాళ్ళకి వాళ్ళకి పెద్ద వాల్యూస్ ఉన్నా లేకపోయినా వాళ్ళని క్వశ్చన్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు, because they are on the top. వాళ్ళకి ఫైనాన్షియల్ రిసోర్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి, ఫినాన్షియల్ రిసోర్సెస్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళు లీగల్ ప్రొటెక్షన్లో ఉంటారు. తప్పు చేసినా కూడా లాయర్ని పెట్టుకుని they may pay fees and do it. వాటిల్లో వాళ్ళలో కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు, that I'm not ruling out. Good and bad అనేది ప్రకృతిలో కలిసే ఉంటాయి. మిడిల్ క్లాస్ మెంటాలిటీ అని అంటుంటాం మనం, ఎంసీఎం. మిడిల్ క్లాస్లో మళ్ళీ lower middle class, middle middle క్లాసులు, హయ్యర్ మిడిల్ క్లాసులు, త్రీ లెవెల్స్. మళ్ళీ దాని కింద వాళ్ళు. నేను middle class and below below వాళ్ళని కొంచెం అడ్రస్ చేసి ఎక్కువ నాకున్నే లిమిటెడ్ నాలెడ్జ్ని వాళ్ళతో షేర్ చేసుకోవడానికి అనేసి నాకు కొంచెం అది ఆ ఉత్సుకత కానీ ఆ బెంట్ ఆఫ్ మైండ్ అంటాం మనము, ఆ బెంట్ ఆఫ్ మైండ్ నాకు ఉంటుంది. మీరు సంపాదించిన దాంట్లో అంటే కెరియర్ బిగినింగ్లో శాలరీ తక్కువ ఉంటుంది. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో కూడా మీరు స్వయం ఉపాధి పథకము, ఎస్యుపి స్వయం ఉపాధి పథకం అయినా కూడా, లేకపోతే పేడ్ ఎంప్లాయ్మెంట్ అయినా కూడా, మ్యారేజ్ చేసుకున్న బిగిన్లో ఆరు ఉద్యోగంలో చేసిన బిగిన్ బిగినింగ్లో మీకు నార్మల్గా స్టార్టింగ్ శాలరీ అంటాం మనము. Starting salary anywhere it is fifteen to, ఇప్పుడున్న మార్కెట్ దీన్ని బట్టి it will be fifteen to thirty thousand. కొంచెం బాగా క్వాలిఫైడ్ ఎబిలిటీ ఉంటే ముప్పై వేలు, లేకపోతే పదిహేను వేలు. This is the order of the day నేను చెప్పేది. లేబర్ కూడా రోజు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఉందట, అంటే that it's coming to thirty thousand per month పని దినాలను బట్టి. కానీ ఒక లెవెల్ ఆఫ్ స్టేచర్ అంటే ఇది కూడా ఒక రకమైనటువంటి డంబమే అనుకున్నా కూడా, ఏదో ఒక డిగ్రీ చదువుకున్నవాడు పోయి లేబర్ పని చేయలేడు కదా, మనసు ఒప్పుకోకపోవచ్చు కదా.
సోషల్ వాల్యూస్ కదా, చుట్టాలు ఏమనుకుంటారో ఇవన్నీ ఉంటాయి. మనం విదేశాల్లో పోయి వాళ్ళు వీళ్ళు హోటల్లో పనిచేసి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అక్కడ ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు కదా వీడియోలు చూస్తే తప్ప. That's a exception and a different question. కానీ జనరల్గా మన స్థాయికి మించి కొంచెం తగ్గొచ్చు, కానీ మరీ తగ్గకుండా ఉండలేము. నువ్వు డైలీ వెయ్యి రూపాయలు లేబర్ పని చేసేయచ్చు అంటే నాకు డైలీ ఇవ్వండి ముప్పై వేల బదులు నాకు పదిహేను వేలు ఇస్తే నేను టేబుల్ మీద కూర్చొని ఏదో పేపర్ మీదనో కంప్యూటర్ మీద పనిచేస్తాను అనేది ఒక ఆత్మగౌరవంతో ఉండాలనేటువంటి అభిప్రాయం ఉంటుంది. సరే, ఎనీవే పదిహేను నుంచి ముప్పై వేల కనుక రాబడి ఉన్న వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వాళ్ళకి హ్యాండ్ టు మౌత్ లివింగ్లో ఉంటారు. H T M L H T M L is a short form for hyper text marker language అనే కంప్యూటర్ టెర్మినాలజీ. నేను ఇక్కడ హ్యాండ్ టు మౌత్ లివింగ్ అంటే ఏ నెల జీతము మనకి దీనికి కూడా ఒక సేవింగ్ ఉంది. First week is a golden week నెలలో, అంటే ఫస్ట్ వీక్లో శాలరీస్ వస్తాయి. గోల్డెన్ తర్వాత సిల్వర్ వీక్, సిల్వర్ తర్వాత iron week, something like that ఉంది. నెల చివరికి వచ్చేసరికి మనము ఫ్రెండ్స్ దగ్గరనో కొలీగ్స్ దగ్గరనో పక్కింటి వాళ్ళతో బదులు తీసుకుంటుంటాము. ఇది మా చిన్నప్పుడు జరుగుతున్నటువంటి విషయాలు. ఇప్పుడు కూడా కొద్దిపాటి వేరియేషన్లో అదే సిచ్యువేషన్. కానీ కాలక్రమంలో కాలం కలిసి వచ్చి మీకు డిఏ రూపంలో శాలరీస్ పెరిగి కానీ, స్వయం ఉపాధిలో మీ బిజినెస్ పెరిగి కానీ, మీరు ఒక నెలకు ఒక లక్ష నుంచి రెండు లక్షల జీతం వచ్చినప్పుడు మీరు ముప్పై వేలల్లో వచ్చినప్పుడు ఎట్లయితే ఫ్యామిలీస్ గడపగలిగినారో అదే లెవెల్లో గడిపి ఈ లక్ష పైన you have to save and invest. S A I అంట నేను. Either save or invest or partly save partly invest. Saving అంటే మనకి ఇమీడియట్గా ఎప్పుడంటే అప్పుడు లిక్విడిటీ అంటాం మనం. ఎప్పుడంటే అప్పుడు మనం తీసుకోవడానికి వచ్చేది సేవింగ్స్. ఇన్వెస్ట్మెంట్ అంటే ఇన్వెస్ట్మెంట్లో కొన్ని టెక్నికల్ పదాలు, లాక్ ఇన్ పీరియడ్ అని షేర్స్ కొన్నిట్లో పెట్టినప్పుడు వాడు say three years lock in period, you cannot touch it, take it back, you cannot sell in open market for three years, అలాంటివి ఉంటాయి. దాన్ని అంటే you should not allow your funds to be locked up. అట్లా ఉంటే సరే నాకు త్రీ ఇయర్స్ వరకు ఏం అవసరం లేదు అని అనుకున్న పరిమితుల్లోనే ఇన్వెస్ట్ చేయాలి. మిగిలిన సేవింగ్స్ అంటే మీరు gold is a savings cum invest. Savings ఒకటి, ఇన్వెస్ట్మెంట్ ఒకటి, సేవింగ్స్ కమ్ ఇన్వెస్ట్మెంట్ అలాంటివి ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ గోల్డ్ కొన్నారు, it is both savings and investment. Savings ఎలా, మీకు ఎప్పుడంటప్పుడు you can sell the gold, take a loan on it, liquidity ఉంది, మీకు డబ్బులు అవసరానికి వస్తాయి, they are not locked. And investment ఎందుకు, బంగారం రేట్ ఎప్పటికప్పుడు విపరీతంగా పెరుగుతూనే ఉంది. షార్ట్ టర్మ్లో కొంచెం హెచ్చు తగ్గులు ఉన్నా లాంగ్ టర్మ్లో it is going on. So కొంత ఆ రకంగా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్, మీరు మీరు ప్లాట్ కొన్నారు, ఆ ప్లాట్ అమ్మడానికి ఏదైనా టైటిల్లో ప్రాబ్లం వచ్చినా లేకపోతే మార్కెట్ డౌన్ ఉన్నా కూడా అమ్మడానికి టైం పడుతుంది. So your fund should not be blocked. అంటే మీ అవసరానికి మీ డబ్బులు మీ అవసరానికి రానప్పుడు what is the use of having them.
దీన్ని together what we say is the financial prudence, విత్త జ్ఞానం. దీనికి బేసిక్గా ఏం కావాలంటే simple way of living, live simple, be humble. సింపుల్గా హంబుల్గా ఉండడం. హంబుల్గా అంటే రిలేషన్షిప్లో వేరే వాళ్ళతోని మనకు అవసరమైన వ్యక్తి అయినా అవసరం లేని వ్యక్తి అయినా కూడా సమస్థితిలో అందరితో మర్యాదగా వ్యవహరించాలి. అంటే ఎవరితో అయినా కమ్యూనికేషన్లో హితము ప్రియము అనే రెండు, వాళ్ళకి ఏది హితము అంటే మనల్ని ఏమన్నా సలహాకు వచ్చినప్పుడు కానీ అదర్వైజ్ ఆల్సో వాళ్ళకి ఏది హితమో అది చెప్పాలి, కానీ అది కటువుగా కాకుండా వాళ్ళకి ప్రియమైనట్టుగా చెప్పాలి. అంటే మీకు సరి అయిన భాషా జ్ఞానము, భావజాలము, ఏ పదాన్ని ఎలా చెప్పాలి సాత్వికంగా ప్రేమపూర్వకంగా, నేను you are talking about the smiling face and all, అలా చెప్తే అంటే దీని అంతా what we say your impressing and influencing capacity, I I I I I C C I Confederation of Indian Industry C I I. నేను దానికి your convincing, impressing and influencing capacity అంటున్నాను. That is one thing. లైఫ్లో మనది మనం చూసుకునేసి వేరే వాళ్ళకి ఎంతో కొంత సహాయం చేయడం అనేది మన నైజంలో దాన్ని చేర్చుకోవాలి. నీకు కష్టము నష్టము లేనిది మీ పని వదిలిపెట్టి అని కాదు. దీంట్లో భర్తృహరి సుభాషిత రత్నావళిలో ఏనుగు లక్ష్మణకి తెలుగు తెలుగు చేసిన తెలుగులో ట్రాన్స్లేషన్ పద్యం ఒకటి ఉంది, బ్యూటిఫుల్ పద్యాలు మేము చిన్నప్పుడు చదువుకున్నాయి, లాంగ్ టర్మ్ మెమరీలో గుర్తున్నాయి. తమ కార్యంబు పరిత్యజించి పరార్థ ప్రాపకులు సజ్జనులు. తన పని కూడా పక్కన పెట్టి వేరే వాళ్ళు హెల్ప్ చేస్తాడు. Grade one, type one personality. తమ కార్యంబు ఘటించుతును పరహితార్థ వ్యాపృతులు మధ్యములు. నాది చేసుకుంటా, నీ పని చేస్తా. అన్నం ఉంది, మీరు టైంకి వచ్చారు, మీరు భోజనం చేయలేదు, ఒక ప్లేట్లో నాకు సరిపడే ఉంది, it's all right, let us share it. తమ కార్యంబు ఘటించుతును పరహితార్థ వ్యాప్తులు మధ్యలో. మీరు ఎక్కడ కోటి, నేను అబిడ్స్ పోవాలి, మీరు కోటికి పోవాలి, ఆన్ the way, లేకపోతే కొంచెం పక్కన I have to drop you to Moja market, okay కొంచెం route en route route detour అయినా కూడా I will drop you and go. తమ కార్యంబు ఘటించుతును పరహితార్థ వ్యాపృతులు మధ్యములు. తమక తమకై అన్యహితార్థక ఘాతక జనులు దైత్యు. మూడవ వాడు సెల్ఫిష్. జీవితంలో రెండు ఉండకూడదు మనిషి అన్న వాడికి. అట్టర్ సెల్ఫిష్నెస్, మినిమం సెల్ఫిష్నెస్ ఉండాలి, మనం బతకాలి కదా. మినిమం సెల్ఫిష్నెస్కి అభ్యంతరం లేదు, కానీ అట్టర్ సెల్ఫిష్నెస్, వేరే వారికి ఏమొద్దు అంత నాకే కావాలి. సెల్ఫిష్నెస్ ఒకటి, గ్రీడ్ ఒకటి, ఈ రెండు చాలా దరిద్రము.
తమకై అన్యహితార్థక ఘాతక జనులు దైత్యులు. నాకు కావాలి, ఒకటే ఉంది, నాకు కావాలి, వాడికొద్దు. అందుకని సంహవ్ వాడికి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాడు టైంకి రాకుండా, ఇన్ఫర్మేషన్ చాలామంది షేర్ చేయరు, మీకు ఈ విషయం తెలిసి ఉండాలి. ఉద్యోగానికి లాస్ట్ డేట్ రేపు అంటే వీడికి తెలిసిన వాడు చెప్పాడు అంటే వీడు కూడా వాడు కాంపిటీషన్ దాంట్లో తయారవుతాడేమో అనేసి అంత నేరో మైండెడ్ నేరో మైండెడ్నెస్ ఉంది. బిట్టు గారు వచ్చారు, వారు నాకు సమయం గుర్తు చేస్తున్నారు. ఇవాళ కాలం అలానే ఫ్లో అయిపోయింది ఫ్లై లాగా. We will continue tomorrow. నమస్తే, thank you,
జీవనయానం శీర్షికలో ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ రామ్మోహన్ గారికి ధన్యవాదాలు.
thank you sir.